ఈరోజు బతుకమ్మనే తీసేసినోడు వాని బతుకు లేకుండా పోవాలని చెప్పి తెలంగాణ ఆడబిడ్డలమందరము ఈ రెండో బతుకమ్మకు కూడా మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. రేవంత్ రెడ్డి చావాలి, మనకు బతుకమ్మ చీర రావాలి. బతుకమ్మనే తీసేసిండు తెలంగాణలోకి. బతుకమ్మ చీరలు ఇచ్చే అర్హత కూడా లేదు వానికి. బీసీలు బీసీలు అంటుండు, ఏం చేసిండు అంటాడు బీసీలకు? బీసీల మీద బిచ్చమెత్తుకున్నోడు మల్లన్న.
మేడం చెప్పండి, ఇక బతుకమ్మ సంబరాలు అయితే రాబోతున్నాయి. గతంలో బీఆర్ఎస్ అయితే చాలా అంగరంగ వైభవంగా ఘనంగా చేసింది. మరి కాంగ్రెస్ పార్టీ ఎలా చేయబోతుంది?
కాంగ్రెస్ పార్టీ అన్ని మన్ను పోసినట్టే చేస్తుంది. ఏం చేసింది గత ప్రభుత్వం అంటే గత సంవత్సరం కూడా మాకు బతుకమ్మ చీరలు అన్నారు, ఏమీ ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా అది కూడా గ్రూప్ సభ్యులకు ఇస్తారంట, పొదుపు సంఘాల వాళ్ళకే ఇస్తా అంటే మిగతా వాళ్ళు ఎక్కడ పోవాలి? గత ప్రభుత్వంలో మా బాపు కేసీఆర్ కడుపులో పెట్టుకొని చూసినట్టు తెలంగాణ ఆడబిడ్డలకు అందరికీ, హిందూ ముస్లిం మైనార్టీలకు అందరికీ ఇచ్చిండు ఆయన. కాబట్టి క్రిస్మస్కి ఇచ్చిండు, రంజాన్కి ఇచ్చిండు, బతుకమ్మకు కూడా అందరికీ మైనార్టీలకు క్రిస్టియన్స్ కూడా ఇచ్చిండు. ఆడబిడ్డలకు అందరికీ 18 సంవత్సరాలు దాటిన వాళ్లకు బతుకమ్మ చీర ఇచ్చిండు. కానీ ఈరోజు బతుకమ్మనే తీసేసినోడు వాని బతుకు లేకుండా పోవాలని చెప్పి తెలంగాణ ఆడబిడ్డలమందరము ఈ రెండో బతుకమ్మకు కూడా మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఆ బతుకమ్మ నవరాత్రులలో అమ్మవారిని కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్క తెలంగాణలో బతుకమ్మ అంటే అసలు అంటారు కదా, మతాలకు అతీతంగా. నేను ఉండేది మైనార్టీ ఏరియా, మేడం అమార్కు కబ్దేతే బతుకమ్మ సాడి, కేసీఆర్ సాబ్ కబ్దేరే బోల్కే అని అట్లాంటి వాళ్ళు వచ్చి నా ఇంటి ముందు నిలబడేటోళ్ళు గత సంవత్సరం నుంచి కూడా చెప్పేసిన రేవంత్ రెడ్డి చావాలి, మనకు బతుకమ్మ చీర రావాలి. బతుకమ్మని తీసేసిండు, ఈరోజు కాంగ్రెస్ తల్లిని నిలబెట్టిండు, బతుకమ్మనే తీసేసిండు తెలంగాణలోకి. బతుకమ్మ చీరలు ఇచ్చే అర్హత కూడా లేదు వానికి. కాబట్టి ఈరోజు ఒక గ్రూప్ సభ్యులకు మాత్రమే ఇస్తారు.
అంటే గతంలో బీఆర్ఎస్ కూడా నాసి రకమైన చీరలు ఇచ్చింది, మేము 800 విలువైన చీరలు ఇవ్వబోతున్నాము.
అమ్మ 800 విలువైన చీరలు మళ్ళీ గత ప్రభుత్వం ఇయ్యలేంది. వీడు 8-9 సంవత్సరాలు ఇచ్చిండు బాపు కేసీఆర్. ఇప్పుడు మళ్ళీ వీడు ప్రతి ఒక్కరికి ఇస్తుండా? నాసి రకం చీరలు అన్నోళ్ళు చెప్పుతోని కొడతారు. ఈ రోజు నేను కట్టుకునే బతుకమ్మ చీరలు కట్టుకునే మేము బతుకమ్మలు ఆడినాం. ప్రతి మహిళ అయినా కానీ ప్రతి గరీబ్ వాళ్ళకు అయినా పర్లేదు, నా మామూలు అంటారు, మామూలు ఉన్న జీవనం చేసే వాళ్ళకు కూడా మేము కూడా కట్టుకొని బతుకమ్మ చీరలు ఆడినాం. నాసి రకమైంది చీరలు, కాటన్ చీరలు, నార చీరలు ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిండ్రు. మేము ఇయ్యలేదు, అది ఇయ్యలేదు. మేము మా బాపు కేసీఆర్ బతుకమ్మ చీరలు సిరిసిల్లలో వాళ్ళకు ఉపాధి కల్పించాలని చెప్పేసి నేతన్నలను కూడా వాళ్ళను ప్రోత్సహించి, ఒకప్పుడు నేతన్నలు ఉరిపోసుకుంటుండే, 10 సంవత్సరాలలో నేతన్నలను బంగారు తెలంగాణలో వాళ్ళకు కూడా ఒక స్థానం ఉండాలని చెప్పేసి వాళ్ళకు అజ్జేసి ఒక బతుకునిచ్చి వాళ్ళ గుడి నుంచి మాకు ఆడబిడ్డలకు ఇచ్చిండు. ఈరోజు నేతన్నలను గొంతు బిసికి ఎక్కడి నుంచో తెప్పించి వీళ్ళు ఇస్తున్నారు. అది కూడా కొంచెం అక్కడ ఇక్కడ అంటుండు, కానీ పోయిన సంవత్సరం ఇయ్యలేదు, క్రిస్మస్కి ఇయ్యలేదు, రంజాన్కి ఇయ్యలేదు, బతుకమ్మది కూడా పోయినసారి పోయింది. ఈసారి కూడా ఖాళీ గ్రూప్ సభ్యులకు ఇస్తున్నాడు.
ఇంకా యూరియా గురించి ఏం చెప్తారు? రాష్ట్రంలో ఎక్కడ చూసినా గ్రామ గ్రామాన యూరియా కష్టాలు అయితే కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆనాటి రోజులను గుర్తు చేస్తుంది మళ్ళీ అని అంటారు.
కష్టాల మళ్ళీ ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి. ఇప్పుడు ఆనాటి 3 రంగుల జెండా చూపిస్తానాడు, చూపించు, ప్రజలు మోసపోయిండ్రు. ఈడ రేవంత్ రెడ్డి తప్పకుండా 100% వాడు ఏమన్నాడో అదే చేస్తున్నాడు. ఎందుకంటే గత ఇందిరమ్మ రాజ్యాంగాన్ని తీసుకొని వస్తా అన్నాడు, రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చిండు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి అన్నది చేసిండు. కానీ ప్రజలు తెలుసుకోవాలి. ఈరోజు ఒక యూరియా బస్తా కోసము 20 రోజుల నుంచి, నెల రోజుల నుంచి ఆడబిడ్డలు రోడ్డు మీదకి వచ్చి రాత్రి 2-3 గంటల రాత్రికి వచ్చి వాళ్ళు పడుకొని వాళ్ళ కళ్ళకి రక్తం వస్తుంది. ఈరోజు ఒకప్పుడు బాపు కేసీఆర్ ఉన్నప్పుడు 300-400 ఆటో అనికిస్తే 10 సంచుల యూరియా తెచ్చి వేస్తుండేనంట. వాళ్ళకి తెలిసి వచ్చింది. ఈరోజు చెప్పులు లైన్లలో ఉన్నాయి. యూరియా కోసము మేము చెప్పేది కాదమ్మా, ప్రజలను పోయి అడుగు, మన్ను పోస్తున్నారు. ఇక వస్తాడా అన్నట్టుగా ఉన్నది. ఇంటికి పోకుండా ఈరోజు యూరియా లైన్లలోనే చనిపోయిండ్రు కూడా, స్పృహ కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మహిళలు వచ్చి లైన్లో నిలబడ్డది అంటారు కదా, మార్పులో ఇదొక మార్పు తీసుకొని వచ్చిండు. యూరియా కోసం మహిళలు ఉన్నారు.
ఇక ఈ మధ్య వ్యక్తులు కానీ పార్టీలు కానీ ఈ మధ్యలో బీసీల గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఇక బీసీల పేరు మీద పార్టీలు కూడా పుట్టుకొస్తున్నాయి. నిన్నటికి నిన్ననే బీసీల పేరు మీద ఒక పార్టీ వచ్చింది. మరి ఏం చెప్తారు దాన్ని?
ఏం చెప్తాం, వాడు బుడుబుంజలోడాడు. బుడుబుంజలోడు అంటే తెలుసా? తెలంగాణలో బుడుబుంజలోడు అంటే ఈ పండుగలప్పుడు వస్తారు. ఆ బుడుబుండ వేషాలు వేసుకొని ఆడు ఎప్పుడు పోతాడో ఎక్కడ పోతాడో వానికే తెలియదు. ఆడు బుడుబుంజలోడాడు, ఆడు ఏ పార్టీలు ఎప్పుడు ఏముంటాడో తెలియదు. బీసీలు బీసీలు అంటుండు, ఏం చేసిండంటాడు బీసీలకు? బీసీలకు వాడు బీసీ అయ్యి ఇన్ని రోజుల నుంచి ఏం బీకిండంట? ఒక చాయ్ పైసలు అడుక్కొని ఈ రోజు ఇక్కడ వచ్చి కూర్చొని బీసీలకు చేస్తాడా? ఒక కప్ చాయ్ పైసలు వేయమని ఫోన్పే నంబర్ చెప్పినోడు ఈ రోజు బీసీల గురించి మాట్లాడుతుండంటే ఆడు బుడుబుంజలోడు అంటాడు. తెలంగాణలో పక్కా మంచి మాట అంటే బుడుబుంజలోడాడు. ఆడు రేపు పొద్దున ఏ పార్టీలో కలిసిపోయేది తెలియదు, మళ్ళీ ఇంకో పార్టీలో కలిసిపోతాడు. వాని పార్టీ ఉండదు, అది ఒకటి పార్టీ. బీసీల మీద బిచ్చమెత్తుకున్నోడు మల్లన్న.
అంటే అదే మీరు అన్నట్టు ఛాయ పైసలు అడిగిన వ్యక్తి ఈరోజు పార్టీ పెట్టడానికి అంత స్థాయికి ఎదగడాన్ని ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు?
ఎట్లా చూస్తామంటే ఇక గదే ఇట్లనే బిచ్చమెత్తుకొని పార్టీ స్థాయికి వచ్చినట్టు ఇక అర్థం చేసుకోండి. బీసీలను ఎంతవరకు మోసం చేస్తుండు. ఒక ఛాయ్కి పైసలు లేనోడు ఈరోజు పార్టీ పెట్టిండంటే బీసీలను ఎంతవరకు మోసం చేసి కులం పేరు మీద, బీసీల పేరు మీద బహుజనులను నమ్మించి మోసం చేసి ఈడదాకు వచ్చి ఆ పార్టీ కాదంటే ఈ పార్టీ, ఈ పార్టీ కాళ్ళు పట్టుకునే బేరానికి వచ్చినోడు ఒక స్థాయికి ఒక నాయకుడు అంటారు. అవన్నీ నాయకుడు బుడుబుంజలోళ్ళు అంటాడు. మళ్ళీ దసరా కాగానే గాయమైపోతాడు.
అంటే ఉన్న ఇప్పుడు పార్టీలన్నీ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలన్నీ బీసీలకు అన్యాయం చేస్తున్నాయి. అందుకే జనాభా పరంగా అత్యధికంగా మేమున్నాం, మా వాటా మాదే, మా సీట్లు మావే అని చెప్పి బీసీల కోసమే, బీసీల రాజ్యాధికారం కోసమే ఈ పార్టీ అని చెప్పి మాట్లాడడం జరిగింది.
నేను అదే చెప్తున్నా కదా, దసరా అయిన తర్వాత బీసీల రాజ్యాధికారం అన్నోడు ఎప్పుడు ఎక్కడ కనిపిస్తాడో చూడండి. దసరా దీపావళి వరకే ఉంటాడు వీడు, దాని తర్వాత గాయమైపోతాడు. సంక్రాంతి వరకు ఉండడు వీడు. బుడుబుంజల వాళ్ళు అంటారు. బహుజనులకు ఎవడు చేసింది లేదని అనేది మాట కాదు. మా బాపు కేసీఆర్ బహుజనులకు బీసీలకు చేసిందే మా బాపు కేసీఆర్. బీజేపీ చేయదు, కాంగ్రెస్ చేయదు. ఒట్టి కళ్ళబుల్లి మాటలు. 42% తీసుకొని వస్తా అంటాడు రేవంత్ రెడ్డి. 50 సార్లు పోయేసి వచ్చిండు. బీసీలను అణగదొక్కడానికే ఈరోజు రేవంత్ రెడ్డి రెడ్డి పాలన చేస్తున్నాడు, రెడ్డిలకు ఇస్తున్నాడు. బీసీలో ఎంతమంది మంత్రులు ఉన్నారు, బీసీలకు ఎంతమంది మా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిండు, ఇప్పుడు సర్పంచ్ ఎంత బీసీలకు ఇస్తాడో చూడండి. వీడు కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి వదిలిపెట్టిన ఒక బీ టీమ్ పార్టీ మళ్ళా అన్న.
ఇంకా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ గురించి ఏం చెప్తారు? అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇక అత్యధికంగా హైదరాబాద్లో సీట్లేమో బీఆర్ఎస్, మరి ఏ విధంగా ఉండబోతుంది, ఏం చెప్తారు?
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కల్లా మేము చెప్పుకునేది లేదు, మేము ప్రచారం చేయాల్సిన పని కూడా లేదు. పక్క బల్లగుద్ది మాకే ఈ సీటు అని చెప్తున్నాము. గత మళ్ళా ఇప్పుడు పెట్టినా కానీ మా బాపు కేసీఆర్ వస్తాడు, 100 సీట్లు మాకే వస్తాయి. మేము చెప్పుకోవాల్సిన పని లేదు. బాపు కేసీఆర్ని 24 గంటలు ప్రజలను మార్పు అంటారు కదా, మార్పుల ఆయనను మొత్తం ఆనవాళ్ళు చేయకుండా చేస్తాను కానీ వీణ ఆనవాళ్ళు లేకుండా పోతాడని చెప్పి మన ట్యాంక్ బండ్ దగ్గర నేను ముఖ్యమంత్రి అని నిరూపించుకోవడానికే చెప్పులు వేసుకొని ఉరికిండు రేవంత్ రెడ్డి.